కేసీఆర్ని కటౌట్లతో.
ఏపీ ఏపీలోనే ఉన్న ఒక డిస్కషను.
యా,
ఇక్కడికి వచ్చేటప్పటికి పెట్టుబడుల విషయంలో లక్షా డెబ్భై ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు సుమారుగా
అవును, లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు. ఎస్,
పెట్టుబడులు తీసుకొచ్చాము. నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పని తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సక్సెస్ దీన్ని తెలియజేస్తున్నారు.
ఉద్యోగాలు. ఎస్
అయితే దీనిపైన అసలు ఇవన్నీ పెట్టుబడులు అంతా ఒక మాయ, అసలు ఇవన్నీ ఏమీ లేవు. మేఘా కృష్ణారెడ్డి గారు వాళ్ళ ఇంటి గారు ఉంటాడు, ఇక్కడ అగ్రిమెంట్ చేసుకోకుండా దావోస్ బై అగ్రిమెంట్ చేసుకున్నారు. ఇట్లా ఇవన్నీ కూడా అన్నీ ట్రాష్ అని చెప్పే విధంగా BRS ప్రయత్నం చేసింది.
ఎస్,
దాంతో మొత్తం హోర్డింగ్స్ మొత్తం ఇవాళ సిటీలో మనం ఇటు వస్తూ ఉంటే అన్నీ అవి వచ్చేసినాయి.
అవును.
ఏంట్రా ఇవన్నీ అసలు అర్థం కావట్లా. అంటే reverse publicity, reverse strategy.
yeah,
మనం జనరల్గా కడుపులో ఏదన్నా నొప్పి మంట ఉంటేనో, ఏదన్నా gas gas problem ఉంటేనో ఈనో ఒకటి వేసుకొని తా నీళ్ళలో వేసుకొని తాగుతాం, కొంచెం రిలాక్స్గా ఉండిద్ది.
gas problem ఉంటే you know వేసుకుంటాం. యా,
వీళ్ళు లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెచ్చామని చెప్పని వీళ్ళు కడుపు మంటతో వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు, అందుకని
దుష్ప్రచారం చేస్తున్నారు అనేది
దుష్ప్రచారం చేస్తున్నారు, అందుకని వాళ్ళ ఫోటోలు వేసి కడుపు మంట ఫోటోలు వేసి ఇనో తాగండి మీ పొట్ట నొప్పి తగ్గిద్దని చెప్పని ఇవాళ Hyderabad లో మొత్తం ప్రచారం చేస్తున్నారు.
మొత్తం ఉంటుంది.
జనరల్గా రెండు అంశాలు ఉన్నాయి ఇక్కడ. ఇప్పటి వరకు ఇట్లాంటిది జరగల, పబ్లిసిటీ ఇట్లా పబ్లిసిటీ జరగల.
జరగలేదు.
ఇది ఇక పీకు.
అవునండి,
లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు చేసుకోవటం అనేది పబ్లిసిటీ ఓకే, లేదు దాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయటం ఓకే, కానీ దాన్ని ప్రభుత్వ నిధులతో ప్రజల నదులతో ఉన్నటువంటి హోర్డింగ్స్ లేకపోతే ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీదకి వీళ్ళ ఫోటోలను ఎక్కించి వీటిలో ఇనో తాగండి మీ పొట్టల నొప్పులు తగ్గుతాయని చెప్పని చెప్పినటువంటి ఇవైతే మాత్రం ఇప్పుడు చూడటానికి బాగుంటుందేమో, కానీ భవిష్యత్తులో ఇది చాలా రకాలైనటువంటి ఒక విమర్శలకి లేక విస్ వికృతమైన విస్తృతమైన అంశాలకి వివాదాలకి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే. మంచి ప్రయత్నం కాదు. ఎస్,
ఎందుకనంటే అది
కరెక్ట్ కాదేమో.
అది ఇప్పుడు మన ప్ర మన పబ్లిసిటీ మనం చెప్పుకోవచ్చు, కానీ వాళ్ళ పబ్లిసిటీ చేయటం అనేటువంటి మొత్తానికి ఇనోకైతే బ్రాండ్ బాగా పెరిగింది.
ఎస్, కాంగ్రెస్ మంచి పబ్లిసిటీ ఇచ్చింది,
మామూలు వాళ్ళ జీవితంలో వాళ్ళు ఇప్పుడు అంత బ్రాండింగ్ చేసుకోలేదు. వాళ్ళ బ్రాండింగ్ ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం సరే ఇచ్చినా కానీ మాటలే కదా, ఇది రావు కదా.
కానీ BRS కూడా వెంటనే కౌంటర్లు కూడా ఇస్తుందిలేండి.
ఇది ప్రజలను చూస్తే ఏంట్రా అంటే ఇది చూడటానికి మెసేజ్ బాగానే ఉంది వాళ్ళకి, పార్టీ ప్రభుత్వ పార్టీ, కానీ అది ప్రభుత్వానికి చెందినటువంటి ఇది పార్టీ కాదు కదా.
యా, అవును, కానీ వాళ్ళ ఫోటోలు కాదు కదా. ఎస్, బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
గత పదేండ్లలో ఎన్నడూ లేని విధంగా దావోస్ పర్యటనలో తెలంగాణ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేసి లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల ఇన్వెస్ట్మెంట్ ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఒక డెవలప్మెంట్ ని మేము ఏదైతే ఇస్తా అన్న గ్యారంటీని ఇంప్లిమెంట్ చేస్తుంటే దీన్ని తట్టుకోలేక, జీర్ణించుకోలేక ఒక కడుపు మంటతోటి దీనిపైన విషం చిమ్మే ప్రయత్నము BRS పార్టీ నాయకులు కల్వకుంట్ల తారక రామారావు గారు చేస్తున్నారు. వారి యొక్క కడుపు మంట తగ్గాలి, వారి యొక్క జీర్ణించుకునే తత్వం పెరగాలనే ఉద్దేశంతో డైజెస్ట్ the growth అనే ఒక క్యాంపెయిన్ రన్ స్టార్ట్ చేస్తూ ఈ రోజు ఈనో బాక్స్ ని, ఈనో ప్యాకెట్లని కల్వకుంట్ల తారక రామారావు గారింటికి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారింటికి నేను కొరియర్ చేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరితో కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఈనో డబ్బాల్ని, ఈనో ప్యాకెట్లని కేసీఆర్ గారికి, కేటీఆర్ గారింటికి, అదేవిధంగా BRS పార్టీ నాయకులు ఎవరైతే జీర్ణించుకోలేకపోతున్నారో వారికి కొరియర్ చేయండి. కనీసము మనం చేస్తున్న డెవలప్మెంట్ ని జీర్ణించుకునే తత్వాన్ని ఈనో ప్యాకెట్ల ద్వారా వారు కొంచెమన్నా జీర్ణించుకుంటారు.
అందులో ఒక సింపుల్ ఒక మాట చెప్తానే, దావోస్లో పోయి మేఘా కృష్ణారెడ్డి రేవంత్ రెడ్డి అగ్రిమెంట్ చేసుకోవాలి. అదే ఇద్దరు జూబ్లీ హిల్స్ రోడ్డు ఇతలు ఒక ఆయన ఉంటాడు, రోడ్డు అవతల ఒక ఆయన ఉంటాడు. ఈయనింటికి ఆయన పోవచ్చు, ఆయన ఇంటికి ఈయన పోయి ఈయన అగ్రిమెంట్ చేసుకోవచ్చు. ఇద్దరు దావోస్కు పోయి ఆ పెట్రోల్ దాంట్లో కాదే, ఆడ పోయి దావోస్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు ఇద్దరు. ఉండేది ఎక్కడ వీళ్ళిద్దరు? జూబ్లీ హిల్స్ రోడ్ అవతల ఒక ఆయన, రోడ్డు అవతల ఒక ఆయన. ఇక చాలా కథ ఉన్నది కానీ దాని సంగతి తర్వాత చెప్తా.
హరీష్ రావు గారు గతంలో వాళ్ళ బామ్మర్ది సూటు బూటు మే కిషన్ కన్నయ్య బ్యాండ్ బజానీ గయా ఆయనకు చెప్పేది ఉండే. ఇవాళ హరీష్ రావుకి రేవంత్ రెడ్డి గారు సూటు కాదు అంగేసుకున్నా ఓర్వలేకపోతున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి స్థాయికి దావోస్ పోవడం ఏందని చెప్పి జీర్ణించుకోలేక ఉండడమే నిన్న మేము ఇనో ప్యాకెట్లు పంపించిన వాళ్ళకు. వాళ్ళ బామ్మర్ది పదేళ్ళు పోయిండు. మరి ఆ రోజు ఏ రోజు కూడా ఆ రోజు కూడా ఆయన చాలా భారతదేశంలో ఉన్న కంపెనీలు హైదరాబాద్ సైన్ చేసి వచ్చిండు.
శ్రీకాంత్
ఆ మాట అనలే, ఎందుకంటే హైదరాబాద్ కంపెనీలను తక్కువ చూపుతోటి మీరు ఇంటికాడనే ఉండి ఇంటికాడనే మాట్లాడు.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఏంటి మొత్తానికి ఇనో ప్యాకెట్ల పంచాయతీ బాగా పెద్దదైనట్లుంది.
Sir good evening sir
మొత్తానికి హోర్డింగ్స్ మీద అంటే రివర్స్ పబ్లిసిటీ అంటారు దీన్నే. అంటే దాని మీద వాళ్ళ మీద చేస్తే అది ఓహో వీళ్ళు ఇంత డబ్బులు తెచ్చారని వాళ్ళకి మండుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ని.
sir
కానీ అది ప్రభుత్వ హోర్డింగ్లు అంటే వాటి మీద ఎక్కడం అనేటువంటిది కొంత వివాదాస్పదమైనటువంటి అంశం అవుతుందేమో కదా, ఏంటి?
sir ఎగ్జాక్ట్ సార్, ఇది ఈనో వర్సెస్ జెండు బాంబుగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సార్ ప్రజెంట్.
ఓ
అయితే నిన్న అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఏదైతే దావోస్ పర్యటన వెళ్ళి దాదాపు రెండు సంవత్సరాల కాలంలో రెండు లక్షల పదిహేను వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాము. ఈ ఏడాది దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాం. దాన్ని ఇటు అంటే జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పి కేసీఆర్ ఫోటో, కేటీఆర్ ఫోటో పెట్టి దానికి ఒక ఈరోజు హోర్డింగ్ పెట్టారు. నిన్న డైరెక్ట్ కేసీఆర్కి అయితే ఈనో దాన్ని పోస్ట్ చేశారు సార్. అయితే ఈరోజు చూసేసరికి తెల్లారి హోర్డింగ్లు, పలు చోట్ల పోస్టర్లు ఇవన్నీ అయితే నగరంలో కలకలం సృష్టించిన పరిస్థితి కనిపించింది. అయితే ఇది వెంటనే ఇటు BRS నుంచి అయితే వెంటనే సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా వారు కూడా ప్రెస్ మీట్లు పెట్టి కౌంటర్లు ఇచ్చిన పరిస్థితి కనిపించింది.
Okay
మెయిన్గా అంటే దావోస్ వెళ్ళి పర్యటన తీసుకొచ్చారు. గతంలో వెళ్ళి వచ్చినప్పటికీ అటు అదానితోటి ఒప్పందం చేసుకున్నారు. అప్పుడు ఎంత అంటే అదానితోటి ఒప్పందం చేసుకొని వచ్చారు, అది గ్రౌండింగ్ కాలేదు. అటు నలభై వేల కోట్లు తీసుకొచ్చామని చెప్పారు దావోస్ పర్యటనలో గత ఏడాది. అందులో పెట్టుబడి పెట్టిన సంస్థలు ఎన్ని, అది ప్రజలకు చెప్పాలని చెప్పి ఇటు BRS ఇటు ప్రభుత్వాన్ని పలుమార్లు ప్రశ్నించింది సార్.
okay right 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 okay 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 Srikanth, okay right right చూద్దాం, ఇది నడుస్తూ ఉండదులే పంచాయతీ.
ఇటు మేఘా సంస్థకు సంబంధించి ఏదైతే ఇటీవల దావోస్లో ఒప్పందం
Yeah
You know versus Zandu Balm. Zandu Balm కంటే ఇప్పుడు శాస్త్రి బామ్ బాగా ఫేమస్ అయిందే.
అవును సార్, దానికన్నా స్ట్రాంగ్ అండి ఇది.
శాస్త్రి బామ్, శాస్త్రి బామా,
శాస్త్రి బామ్ జండు బామ్ కన్నా చాలా స్ట్రాంగ్ అండి అది.
శాస్త్రి బామ్ బాగా ఫేమస్ అయింది.
యా
అందుకని Zandu Balm you know versus Shastri Balm.
Shastri balm.
ఇప్పుడు you know versus Shastri Balm కింద బాగా మొత్తానికి శాస్త్రి బామ్ బాగుంది అయితే.
యా యా ఓం గారు ఉన్నారు సార్.
బా.
ఓం.